Hello అందరికీ, అందరు ఎలా ఉన్నారు? యాక్చువల్లీ ఈ వ్లాగ్ ఏంటంటే నార్మల్గా అక్క బర్త్డే మే ఫోర్టీన్త్కి ఉండే. సో మేమైతే మే థర్టీన్త్ రోజు భద్రాచలం పోయినాం. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా, అసలు ఏం ప్లానింగ్ లేదు ఫస్ట్ అయితే మాకు ఇట్లా పోదాం అది ఇది అని. సో అప్పటిదాకా కూడా ఇక్కడనే లోకల్లో సెలబ్రేట్ చేసుకుందాం, అట్లా అటు పోదాం ఇటు పోదాం అనుకున్నాం. కాకపోతే అదొక థాట్ వచ్చింది, ఇట్లా భద్రాచలం పోతే బాగుంటుంది కదా పీస్ఫుల్గా అని చెప్పేసి. సో ఇక అప్పటికప్పుడు రెడీ అయ్యి అన్ని ప్యాక్ చేసుకొని వెళ్ళిపోయినాం. మేమైతే వెళ్ళేటప్పుడు తినడానికి అని చెప్పేసి ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని పోయినాం అన్నట్టు. అందులో సేమియా పాయసం, ఇంకా చింతపండు పులిహోర ఉంటుంది కదా, సో అది, ఇంకొకటి అటుకులు స్నాక్స్ లేకుండా అని చెప్పేసి అటుకులు కూడా. సో నేనైతే సేమియా పాయసం చేస్తా అని మొత్తం పాలు వంగిచ్చినట్టే వంగించిన. సో మా మమ్మీ కూడా ఏమనలే, ఎందుకంటే దేవస్థానానికి పోతున్నాం కదా ఏం కాదు అని చెప్పేసి అన్నది, మంచిదే అని. సో ఇవన్నీ ప్యాక్ చేసుకొని మా బట్టలు ప్యాక్ చేసుకొని మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి మేము మార్నింగ్ అనుకుంటే ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అట్లా ఫైవ్ సిక్స్ అయింది అనుకుంటా. సో ఆ టైంలో మేము స్టార్ట్ అయినాం. సో వెళ్ళేటప్పుడే ఇక మేము వెళ్ళేసరికి ఎట్లయినా నైట్ అవుతుంది కదా భద్రాచలం రీచ్ అవ్వడానికి. సో మధ్యలోనే అక్క బర్త్డే చిన్న సెలబ్రేట్ చేసి ఉండే. అదంతా ఏం జరిగింది అసలు కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయినాం అన్ని కొత్త కొత్తగా. సో అవన్నీ చూడాలంటే లాస్ట్ వరకు చూడుర్రి మీరు. Hey guys, మేము భద్రాచలం వెళ్తున్నాం ఫ్రెండ్స్.
Hi guys.
యాక్చువల్లీ ఇక కేక్ తీసుకుందామని చెప్పేసి ఇప్పుడే ఒక బేకరీ దగ్గర ఆగింది. సో అక్క కేక్ కోసం అక్కనే తీసుకొని పోతున్నా, బిల్లు కూడా అక్కనే కట్టబోతుంది.
Actually నాకు
అరే తుప్పా చదవా.
మేము ఇప్పుడే చోటుప్పలకి వచ్చాం ఫ్రెండ్స్, బేకరీకి వచ్చాం. ఇదేమో మాకు తెలియదురా, ఆ చోటుప్పలో కూడా తెలియదు, ఏదో కూర అవుతుంది. మేము వెళ్తుంటే మాకు ఒక దాబాలాగా కనిపించింది ఇట్లా రోడ్ పక్కన. సో సిట్టింగ్ అంతా అరేంజ్ చేసి ఉండే అక్కడ. మేము ఆల్రెడీ ఫుడ్ ప్రిపేర్ చేసుకుని పోయినాం కాబట్టి వాళ్ళని అడిగి అక్కడ కూర్చొని తిన్నాం. అసలు కిరాక్ అనిపించింది నాకైతే, సేమ్ వనభోజనాలకు పోతాం కదా అట్లా అనిపించింది. ఆ టైంలో డాడీ కాల్ చేసి ఉండే. యాక్చువల్లీ డాడీ వచ్చేది, బట్ అంతకన్నా ముందు రోజు డాడీ కరీంనగర్ పోయిండు. సో ఇక రావడం కుదరదు కదా, ఒక రోజు పడుతుంది ఎట్లయినా. సో రాలేకపోయిండు, డాడీ ఒక్కడే మిస్ అయిపోయిండు. హ్యాపీ బర్త్డే అక్క, హ్యాపీ బర్త్డే అక్క.
In two hundred meters, at the roundabout, take the second exit onto Khammam, Triple E Road, Suryapeta, Khammam, Aswaraopeta Highway.
సో ఏదైనా మంచి లొకేషన్ చూసి ఆగుదాం, కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి వెతుకుతుంటే మా కోసమే అన్నట్టు ఒక ప్లేస్ కనిపించింది. అన్ని లైటింగ్స్ అవన్నీ పెట్టి అటు ఇటు చెట్లుండే, అసలు కిరాకుండే ఆ లొకేషన్ అయితే. సో అక్కడ ఆగి ఇక కేక్ కట్ చేపించినాం. ఇక తర్వాత మమ్మీని ఇక్కడ ఏడిపిస్తున్నాం, పొట్టి పొట్టి అనుకుంటా. అంటే ఎప్పుడు మమ్మీ నేను హైట్ ఉన్నా హైట్ ఉన్నా అని ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక డాడీ నేను అక్కనేమో అమ్మని ఏడిపిస్తూ ఉంటాం రివర్స్లా. సో అట్లా చిన్న చిన్న ఫన్నీ కన్వర్జేషన్స్ అన్నట్టు ఇవన్నీ. సో క్యూట్ కదా అసలు.
అమ్మ నువ్వేమైనా చేస్తావా? అది తిప్పుతాం మేము చేస్తాను.
Hey guys,
Hello guys,
so మేమైతే ఇప్పుడు టెంపుల్లో ఉన్నాం.
ఏం దేవత ఈమె?
ఇంకా భద్రాచలం రీచ్ అవ్వలేదు, ఇంకో అరవై కిలోమీటర్లు ఉంది అని మాకు మధ్యలో ఫుల్ నిద్ర రావడం వల్ల రోడ్డు మీద ఒక టెంపుల్ కనిపి
టెంపుల్ టెంపుల్ కనిపించింది. కార్లో ఆగాం కానీ వాళ్ళు పాపం టెంపుల్ ముందు కొందరు పూజారులు ఉండే, మీరు ఇక్కడ కొద్దిసేపు విశ్రాంతి తీసుకోమని చెప్పారు.
బాగా ఫోర్స్ చేయడంతో మేము వచ్చి ఇక్కడ
విశ్రాంతి తీసుకుంటున్నాం ఫ్రెండ్స్.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
విశ్రాంతి చాలా దొరికింది గాయ్స్,
బట్ ఇది చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే లైక్ టెంపుల్లో నిద్ర చేయడం అనేది చాలా గొప్ప విషయం నిజానికి. ఎప్పుడైనా ఒకసారి ఎవరైనా అంటే సంవత్సరానికి వన్ టూ టైమ్స్ అలా చేస్తే ఇంకా మనకున్న దోషాలన్నీ
పీస్ఫుల్. ఇక్కడ మీకు మనిషి కనిపించట్లేదు, బట్ అక్కడ మమ్మీ ఉంది.
Serious serious serious.
Guys ఇదేదో తాండా, ఏం తాండారా ఇది?
అదో
గోలియా తాండాలో డే వన్. అక్క మంచిగానే పడుకుంది అది. నాకు ఆ బల్లులు ఇంకేంటి గండు చీమలు అలాంటి దృశ్యాలు కనిపించినాయి. సో అవి ఎక్కడ కింద పడతాయి అది ఇది అని చెప్పేసి కొద్దిగా భయం వేసి పడుకోకుండా అక్కని లేపి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం. సో భద్రాచలం వెళ్ళాక కలుద్దాం ఫ్రెండ్స్.
ఎస్ ఫ్రెండ్స్, వావ్. కానీ దేవుడి ముందు నిద్ర యాక్చువల్లీ హైలైట్ ఏంటంటే ఈ దేవుడి ముందు నిద్ర చేయడం అనే కాన్సెప్ట్ మా మమ్మీ పడుకునే వరకు పట్టుపట్టింది.
మా మమ్మీ ఉండడం మేమిద్దరం పడుకోలే
కానీ మా మమ్మీ పడుకోలేదు.
ఎంతటి అదృష్టం దేవుళ్ళ ముందు నిద్ర
గాయ్స్.
నువ్వు పడుకున్నట్టుంది.
చేయడం. నేను పడుకున్నా ఐదు నిమిషాలు.
సో గాయ్స్ అక్క ఈ తెల్లవారుజామున మూడు గంటలకు ఈ స్టంట్లు వేస్తుంది దేవత ముందు, ఎందుకో అర్థం కావట్లే.
జూబ్లీ హిల్స్ లో బంగ్లా ఇవ్వు, లేనిచో హైటెక్ సిటీ ఇవ్వు, హైజాక్ అవ్వని ఫ్లైట్ ఒకటివ్వు, వెంట తిరిగి.
చల్లగా చూడు, నా బిడ్డ పుట్టినరోజు నాడు నీ దగ్గర దర్శనమైంది, నీ దగ్గర నిద్రపోయిన తల్లి చల్లగా చూడు.
చల్లగా
చాలా ప్రశాంతమైన నిద్రని చూస్తుంది.
అక్క happy birthday.
Thank you రా.
I love you.
Wow, చాలా బాగుంది. I love you so much. Wow, it's really smells very nice.
నే వేరే నువ్వు వేరే కాదు నేస్తమా, నీ తీరే పూదారే నా.
Relax relax.
So ఫైనల్గా ఆఫ్టర్ సో మెనీ స్ట్రగుల్స్ మేమైతే భద్రాచలం రీచ్ అయిపోయినాం. సో తర్వాత ఏమైందనేది మీరు ఇప్పుడు చూడుర్రి.
Feels like I've had too much of drama, but I'm not ready to give in.
So guys, after so many struggles ఇప్పుడే మేము హోటల్కి వచ్చాం.
కొంచెం బెటర్ రెసిడెన్సీ దొరికింది. అంటే
అసలు ఇప్పటి వరకు చూసినవి నేను చూడలే, బట్ ఎంత చెడ్డ
చాలా ఘోరంగా ఉన్నాయి. లైక్ అంతా చాలా పాతకాలం నాటివి కావచ్చు. అంటే అంబియన్స్ అయినా ఏదైనా కొంచెం పైనకి చూడడానికి బాగానే ఉన్నాయి, బట్ లోపల ఎంటర్ అయ్యాక కానీ తెలియదు లోపల ఎలా ఉన్నాయి అనేది.
ఫైనల్గా మాకు తగ్గట్టు ఒక మంచి
సో ఇప్పుడే మా మమ్మీ పాపం ఫస్ట్ మేము వెతికాం, చాలా చండాలంగా దొరికాయి. మా మమ్మీ ఒకటేసారి ఒక దాంట్లోకి ఎంటర్ అయింది. Yeah, this is very nice and ambience అయినా నీట్గా ఉంది, కొత్తది మళ్ళీ చాలా బాగుంది.
నీట్గా ఉన్నాయి. రూమ్కి వచ్చాం గాయస్.
ఎస్ గైస్, రూమ్కి వచ్చాం గాయస్.
కళ్ళకేమో అవుతుంది, చమక్ చమక్కులు అనిపిస్తుంది.
నన్ను చూస్తున్నా రూమ్స్ వేట చాలా జరిగింది. మేము చాలా ఒక అంటే ఫైవ్ సిక్స్ ప్లేసెస్ వెతికి అది ఏది నచ్చక డిసప్పాయింట్ అయ్యో మేము ఇంకా వీటితోనే అంటే అడ్జస్ట్ అయిపోవాలా ఇంకా తప్పదా అనే స్టేజ్లో మా మమ్మీ యా నేను చూసి లిటిల్ దడుచుకున్నా. అన్ని అంటే పూర్వకాలం నాటి రూములు రూములు ఉన్నాయన్నీ.
Room room
The R has to roll అన్నమాట. అది కింద పడి కింద పడి అలా బయటికి కింద పడి రోల్ అవ్వాలి.
సారీ, పూర్వకాలం నాటి హోటల్స్ అన్ని. సో ఆబ్వియస్లీ అంత నీట్గా ఏం లేవు అంత.
సో ఫైనల్గా కొంచెం మంచిగా ఇప్పుడు
న్యూలీ కన్స్ట్రక్టెడ్ రెసిడెన్సీ బాగుంది. యా, అంబియన్స్
ఈవెన్ దో ఇక్కడ వ్యూ కూడా బాగుంది, ఏం లేదు అక్కడ ఖాళీ ఉంది. సో మేము ఇప్పుడే ఏమనుకుంటున్నామంటే ఇప్పుడు నిద్ర వస్తుంది ఫుల్, కాకపోతే టెంపుల్ పోయి దర్శనం చేసుకొని వస్తే పని అయిపోతుంది, అప్పుడు వచ్చినాక పడుకుందామని.
కానీ స్నానాలు చేసి టెంపుల్కి దర్శనం చేసుకొని వసుకోవాలి, బాగుంటది.
ఎందుకంటే మళ్ళీ తొందర లేచి పోవడైతే మా వల్ల కాదు కాబట్టి.
యా, మంచి ప్రశాంతంగా పడుకోవచ్చు.
సో
మేము నైట్ అంతా పడుకోలేదు అసలు సిన్స్.
ఎందుకంటే నైట్ జర్నీ
నువ్వు కొద్దిసేపు బన్నావు గుళ్ళే ఆపిగా.
టెంపుల్.
సో ఫైనల్గా ఇక్కడికి లెంత్ అయింది వీడియో. సో అందుకని చెప్పేసి ఇంకొక పార్ట్ పెడతా. యాక్చువల్ వీడియో ఏమైంది, అసలు భద్రాచలం దర్శనం ఎలా జరిగింది, అవన్నీ కూడా నెక్స్ట్ బ్లాగ్లో వస్తాయి. So keep watching. And ఇంకో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే పక్కా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి, ఎందుకంటే నేను ఇట్లా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. So keep watching, take care, bye bye.